ఓం భీం ఫట్ ఓం భీం ఫట్ వాబో ఏంద్రి అగరత్తుల పొగే
Okay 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 start start లే లే, లే అయ్యా పొగ చూడు ఒరే నాయనో.
ఊరి పెద్ద పెద్ద బాంబులు వస్తున్నాయి.
ఒరే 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 కెమెరా దూరం పెట్టు camera camera Hi friends welcome back to our channel friends మళ్ళీ ఒక కొత్త వీడియో అయితే మీ ముందుకు అయితే వచ్చాను. ఈ రోజు వీడియో వచ్చేసరికి ఇదిగోండి మొత్తం కూడా
సార్
ఓకే చూసారా గాయస్, మొత్తం కూడా వెయ్యి పాంపులు అయితే ఈ రోజు మనం ఫైర్ చేయబోతున్నాము. ఇదిగోండి ఇక్కడ పేరు చూడండి, బ్లాక్ సర్పెంట్స్ అని. సో పాము చూసారా ఎట్లా ఉందో, మామూలు లేదు, చాలా డేంజర్ గా ఉంది. ఒకటి రెండు పాము బిళ్ళలు ఫైర్ చేస్తేనే చాలా పెద్దగా వస్తాయి, కానీ ఒకేసారి థౌజండ్ పాము బిళ్ళలు ఒకేసారి ఫైర్ చేస్తే మామూలుగా ఉండదు. సూపర్ గా ఉంటుంది వీడియో వచ్చేసరికి. అయితే ఇది వచ్చేసరికి మనకి ప్రతి ఫైర్ క్రాకర్ షాప్ లో అయితే దొరుకుతుంది. దీని కాస్ట్ దగ్గర దగ్గర వెయ్యి రూపాయలు.
ఎక్కడ ఎక్కడ ఎక్కడ
పాము కాదురా, పాము బిళ్ళలు.
పాము పిల్లలా?
పాము బిళ్ళలు పేల్చిన తర్వాత వస్తుంది, అప్పుడు చూద్దాం.
అది చెప్పు ముందు ఈరోజు పాము
దాని తేదా బందా ఇక్కడేసి ఇక్కడేసి చెబుతా.
ఎవడంట ఎవడంట?
ఎటు ఎటురా ఆ, ఇక్కడ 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 పెట్టే
నిన్ను పెట్టుకుంది బాహుబలి.
బాహుబలి
ఇటు దీపు ఇటు దీపు ఇటు దీపు ఎక్స్పెరిమెంట్ మన వీడియోస్ అన్నిట్లో హైలైట్ అవ్వాలి ఎక్స్పెరిమెంట్
పాము పిల్లలు, పాము పిల్లల పాము పాము పిల్లలు వేసేస్తారు
ఒకటి ఎంత బరువు చేంద్ర బాబు ఇది.
ఇది ఓపెన్ చేయి, మొత్తం ఓపెన్ చేయి.
దుమ్ము లేచిపోవాలి ఇప్పుడు.
ఏంది ఇప్పుడు పాము పిల్లలా వేసేస్తా.
ఇవన్నీ ఓపెన్ చేసి పెడదాం. ఊరే ఒక్కొక్క బాక్స్ లో ఎన్ని వచ్చాయి మొత్తం? ఒకటి రెండు మూడు నాలుగు ఐదు పది పది ఇరవై ముప్పై నలభై యాభై
మూడు పది
ఈ జై మహిష్మతి
అరవై డెబ్బై ఎనభై తొంభై వంద వంద బాక్సులు.
వంద
జై మహిష్మతి
మొత్తం వంద బాక్సులు ఫైర్ చేయడానికి రెడీగా ఉండండి
వెయ్యి వెయ్యి పాములు వెయ్యి పాములు.
ఈ ఈ జిమ్ బాడీ
వామ్మో, వెయ్యి బాంబులు పేల్చబోతున్నాం.
రే ఊరికనే వస్తున్నాయి కదా.
కాదు
టాన్ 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 టాన్.
అయ్యి
ఇది ఉందగా ఇది ఉందగా
ఈజీ తీసేస్తున్నావు రావా
ఆ, దుమ్. ఒరే ఒరే ఏదిరా ఇన్నున్నాయి పాము బిళ్ళలు.
కబీలేంకి పట్టియాలి నిన్ను
ఏయ్ ఒరి ఏ పాడైపోతున్నాయి
హై ఆగు చూడు.
జాగ్రత్త జాగ్రత్త.
వాడండ్రా.
ఏ ఏయ్ ఇదిగోరా ఒక్క దెబ్బకు వచ్చేసినాయి.
కానీ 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 కమాన్. నువ్వు బాహుబలిరా.
చూడు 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 అయిపోయి.
ఇంకా అవన్నీ ఓపెన్ చేయాలి తమ్ముడు అందరితో అవలా.
వాడండి నేను కబీలేమికి పట్టియాల
ఇదిగో ఏయ్ సరే కూర్చోరా ఏ, ఏం చేస్తున్నా ఏ
పిల్లలకు పంచుతా చాలే ఐదు. పాపం వాడికి ఒకటన్నా తేప
ఒకటి రెండు మూడు ఆరు.
ఏందన్న ఇప్పుడు ఏం చేయాలా?
గోపి దగ్గర.
ఓపెన్ చేసి పాము వెళ్ళేరా అన్న ఒక్క నుంచి నేను ఒక పాము
ఆరా
ఒకటి రెండు
బిళ్ళ ఫైర్ చేస్తా
ఒరే
మూడు ఆరు ఒకటి ఫైర్ చేయి
అన్న నేను ఒక పాము బిళ్ళ ఫైర్ చేస్తా ఉండు ఒకసారి. ఈ బడికి ఒకసారి చదువుతా ఇదిగో లైటర్
అదిగో అదిగో.
అవన్నీ పడిపోతున్నాయి కింద.
జాగ్రత్త రోయ్.
ఇదిగో దీన్ని ఈ సైడ్కి పెట్టేసుకుంటా.
ఏ ఒక్క పాము బిళ్ళ ఇవన్నీ పక్కన పెట్టి చదువుతా
అయిపోయిందా పెద్ద ఉందిగా ఒకటి ఫైర్ చేయి.
ఇక ఈ పిల్లలన్నీ దీనియేనా?
ఆ, దానియే, అదే తల్లి. ఆ పక్కన పెట్టు, పక్కన పెట్టు, పక్కన పెట్టు.
ఇదే తల్లి పే-
తల్లిపామా?
ఆ తల్లి పాము ఎన్ని పిల్ల పాములు.
ఇదిగో గ్యాస్ ఒకే ఒక పాము బిళ్ళని తీసుకున్నా. దీన్ని అయితే ఇప్పుడు నేను ఫైర్ చేయబోతున్నా. అసలు ఎలా ఎంత పెద్ద వచ్చిందో చూద్దాం.
అంతే.
ఏ ఏ ఊద మాకురా.
ఆ?
లెగుతున్నా లెగుస్తుంది వస్తుంది వస్తుంది.
వస్తుంది వస్తుంది వస్తుంది
ఆగు దాన్ని లేవనీరా
ఏం అంతే ఒక్కదానికి బాగుంది అట్ట వస్తుందా దీన్ని చెప్పడానికి ఎంత పెద్ద కర్ర తెచ్చిందే
అదే అదే ఒక్కదానికే ఏ అన్ని కలిపితే అది ఒక పాము అది జస్ట్ ఒక పాము.
పెద్ద పాము వచ్చింది, అప్పుడు నీ కర్రతో కొట్టేది కానీ మొత్తాన్ని
వెయ్యి పాములు ఒకేసారి లేస్తే ఎలా ఉంటుందో చూడు అదిగో బాబా బాబా ఏమొచ్చిందిరా?
సర్లే. ఏందిరా ఈ స్మోక్ పిత్త ఏందిరదే?
పామురా.
పాము కోసం వదిలింది ఇప్పుడే.
ఇప్పుడు వెయ్యి పాములు ఒకేసారి పైకి లేస్తే ఎలా ఉంటుందో ఇప్పుడు చూపిస్తాను నీకు.
కమాన్ కమాన్.
ఇప్పుడు చెయ్యి.
పాపం.
పాము కోసం ఇది.
భస్మ మా పైన పామున్నట్టుంది అది. కానీ
రాజు ఇప్పుడు నీ కర్రతో అన్ని పాములు చంపాలిరా.
అవన్నీ దీని మీద
ఇవన్నీ దీని మీద వేసా- అన్నా ఏందన్నా తప్పు.
మొత్తం అసలు ఇప్పుడు దాకా పాము బిళ్ళ ఛాన్సాలు ట్రై చేద్దాం అనుకున్నాం. కామెంట్లు కూడా చాలా మంది పాము బిళ్ళలు చాలా వెరైటీగా ఉంటాయి అని చెప్పారు సో అందుకని
దాంట్లో ఏదుంది? ఈ అన్న ఏంది నా కర్రతో చంపమంటున్నాడు.
ఇందాకలా కర్ర ఇస్తుంది చూడు, ఆ కర్ర ముళ్ళ కర్ర అదిగో ఆడేసా చూడు.
అది రికార్డ్ అవుతుందిరా ఒరే కర్ర అంటే ఏంట్రా బాబు you షాట్లు.
I think what what షార్టే ఒకటి వేసుకొచ్చా.
ఆ షాట్ కాదు, ఈ షాట్లు
ఓ మురికి మురికి అయిపోయింది.
ఆహా, ఒలిచేది ఒలిచే
పాము పిల్లలు.
స్నేక్ రాజా స్నేక్.
అన్నా నాకు దీనికి సంబంధం లేదు, నన్ను ఇన్వాల్వ్ చేయకండి రావు గారు. అది
ఒరే ఏందిరా ఎన్ని ఉన్నాయిరా బాబు, ఇంకా ఎన్ని తీయాలిరా బయటికి?
చాలా ఉన్నాయి ఇంకా, ఊరి తీసేకుంది వస్తూనే ఉన్నాయి ఇవి.
ఇంకా ఈ చుట్టూ నీ పెట్లన్నీ తీయాలిగా
ఇది చూడు వదాల్లో నాలుగే, ఈడి ఇష్టం, ఎన్ని పడితే అన్ని ఆ మిషన్లో తీసేస్తున్నాడు.
బాక్స్ ఏం ఎంత ఉంది, పిల్లల చూస్తే ఎంత ఉన్నాయి.
అరే ఏందన్నా పెద్ద అయితేనన్నా. ఆరు సరేలే, ఎందుకురా ఎందుకు రావు గారు ఎందుకు వస్తారో తెలియదు అసలు.
వీడియోలో చూపిద్దాం రా అవి కూడా
మొత్తం బాక్స్ థౌజండ్ బాక్స్ అయిపోయింది. లాస్ట్ బాక్స్ థౌజండ్ బాక్స్ అంటే థౌజండ్ పాంపిల్ల మొత్తం వందో బాక్స్ అనమాట.
లాస్ట్
అబ్బా బాబా మామూలుగా లేవు మొత్తం కూడా.
ఇన్ని పెట్టిన తర్వాత తల్లిని పెట్టకపోతే ఫీల్ అవుద్ది.
ఇదిగో తల్లి
పెడదాం. పాపం
ఈ కింద పెడతావా?
వేసేయి.
గాయస్ మొత్తం చూడండి బాక్సులు బాక్సులు మొత్తం ఖాళీ చేసాం.
తల్లి పిల్ల న్యాయం చేస్తున్నాం
వావ్ చూసారా ఎన్ని బాక్సులు వంద బాక్సులు మొత్తం.
ఊరే వంద బాక్సులు,
వంద లక్షలు.
ఏ
పాము బిళ్ళలు చూడండి ఎన్ని వచ్చినాయో. చూడడానికి కొన్ని వచ్చినట్టున్నాయి కదా, కానీ వెయ్యి పాము బిళ్ళలు, వెయ్యి వెయ్యి.
వెయ్యి బాంబులు బాయ్స్, ఒక ఎక్స్పెరిమెంట్ ఇప్పుడు మామూలుగా ఉండదు చూడండి ఎక్కడా స్కిప్ చేయొద్దు.
ఆ, అట్లా పెట్టకూడదు కుప్పాలే ఉంచాలి కుప్ప ఆ, కుప్ప.
కుప్పాలే ఉంచాలా? పాపం తల్లి
తల్లి బాధపడుతుందా?
ఏం కాదు ఏం కాదు ఏం కాదు.
బాధపడుతుంది అన్నీ ఓ దగ్గరే వేసేసేయి.
మొత్తం కుప్పే చదువుతా ఒక దాని మీద ఒకటి జరుగుతున్నాయి.
అదిరిపోయింది పో. రే చేతులు మొత్తం మందు అండిపోయింది
ముందు
ఇప్పుడు దీన్ని ఫైర్ చేసే వాళ్ళు ఎవరు?
ముందు తల్లికే పెడదాం నిప్పు
టాబ్లెట్స్ ఉన్నట్టే ఉన్నాయి మొత్తం. ఉర్రి కింద పోతుంది వెయ్యి బిల్లలు.
తల్లి పాపం.
ఏం దీని పేరేంది ఈ పేరేంది విమన ఉమ్.
చూడు బాధపడుతుంది వేమన వేమన ఎందుకులే?
ఏమన్నా కాదురా
ఓకే ఓకేనయ్యా. మరి ఎవరు ఫైర్ చేస్తారా?
వేసేద్దాం ఈరోజు పాపం తల్లి పిల్ల
చేసే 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 రాజు.
ఫైర్ చేసే నేను చేయను, నేను అంత
గెస్ట్ కావచ్చు, కొత్తగా గెస్ట్. అరే గోబీ అరే చేతపడి చేస్తున్నావు అయిందిరా.
ఏం మంత్ర ఏం మంత్రాలు అది? ఏ అట్లా కాదురా.
ఒరే ఇటు చేతపడి చేస్తుండ్రా.
ఒరే అయ్యా ఒరే బెటరా
ఓం భీం పట్ పాహ.
ఒరే ఆ, okay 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 start start లే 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 లేరా అరే కెమెరా రా
ఓం భీం పట్. ఓం భీం పట్ లేరా హారతిస్తురా హారత హారతిస్తున్నాడు.
అయ్యో కెమెరా రా అంటే.
బాబు ఏంద్రి అగరత్తుల పొగే.
అయ్యా పొగ చూడు ఊరే నాయను. ఒరే పెట్రా
ఓం భీం పట్ పాహ.
ఒరే ఆ, okay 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 start start లే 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 లేరా అరే కెమెరా రా
ఓం భీం పట్. ఓం భీం పట్ లేరా. హారతిస్తురా హారత హారతిస్తున్నాడు.
అయ్యో కెమెరా రా అంటే.
బాబు ఏంద్రి అగరత్తుల పొగే.
అయ్యా పొగ చూడు ఊరే నాయను.
ఊరు పెద్ద పెద్ద బాంబులు వస్తున్నాయి ఆ!
ఊరే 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 కెమెరా దూరం పెట్టు కెమెరా కెమెరా ఆహా.
వెయ్యి బాంబులు అయిపోయింది ఓ అమ్మో.
అట్లా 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 చూతా.
రే ఉరే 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 అయ్యా
అరే ఏ వద్దు అరే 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 నువ్వు దాన్ని పట్టుకోకూడదు తీయకూడదురా లేదు చదువుతా
ఎస్ఐ ఎస్ఐ
లంగార్పణం
అదే అది అరే అరే అటే వస్తుంది అటే వస్తుంది ఏ చూపి మాకు చూపి మాకు చూపి దీన్నే చూపిరా ఒక దగ్గరికి వెళ్ళి పొగ చూపి మాకు.
అరే చూడరా మున్సిపాలిటీ దాని పొగచ్చినట్టు వచ్చిందిరా ఊరే
చూసావారా?
బా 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 ఏం వచ్చింది అసలు ఊరే వెయ్యి బాంబులు రా వెయ్యి వెయ్యి బాంబులు
ఊరే రే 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 వెయ్యి బాంబులు రా. ఎమ్మ ఐదు నిమిషాలు అయిపోగొట్టేసింది ఊరే ఏందిరా
తల్లేదురా
బా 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 బా
అసలు ఇదంతా
తల్లేదమ్మా
ఆగు, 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 ఆగు.
ఊరు పెద్ద పెద్ద బాంబులు వస్తున్నాయి ఆ!
ఊరే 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 కెమెరా దూరం పెట్టు కెమెరా కెమెరా ఆహా.
వెయ్యి బాంబులు అయిపోయింది ఓ అమ్మో.
అట్లా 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 చెబుతా
రే ఉరే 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 అయ్యా
అరే ఏ వద్దు అరే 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 నువ్వు దాన్ని పట్టుకోకూడదు తీయకూడదురా బా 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 ఏం వచ్చింది అసలు ఊరే వెయ్యి బాంబులు రా వెయ్యి వెయ్యి బాంబులు
రే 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 వెయ్యి బాంబులు రా. అమ్మ ఐదు నిమిషాలు అయిపోగొట్టేసింది ఊరు ఏందిరా
తల్లేదురా
బా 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 బా
అసలు ఇదంతా
తల్లేదమ్మా
ఆగు, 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 ఆగు. ఇంకా ఉంది ఇంకా అటు నుంచి వస్తూనే ఉంది చూడు.
అయ్యో
అసలు చూడు ఏ రేంజ్ లో వచ్చిందో.
తల్లి ఎదురా తల్లి పోయింది పిల్ల పోయింది
ఇప్పుడు ఆగిపోయింది. అసలు మామూలుగా లేదు ఒక రేంజ్ లో వచ్చింది పో మొత్తం కూడా.
అది కాదురా.
రే
ఏమన్నా వచ్చిందా?
ఈరోజు నాకు ఈ అవకాశం ఇచ్చిన
ఎక్స్పెరిమెంట్ ఛానల్ వాళ్ళకి.
గాయస్ నిజంగా థౌజండ్ బాంబులు ఒక్కసారి ఫైర్ అయితే ఎలా ఉందో చూడండి.
ఈరోజు నాకు ఈ అవకాశం ఇచ్చిన విక్రమ్ గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ.
ఓరే చూసా ఇంకా సెగ వస్తుంది లోపల నుంచి వాహుంబో కాలిపోతుందిరా.
ఒరే పట్టుకున్నారా
పాపం తల్లి చూడు.
వెయ్యి బాంబులు.
త్యాగం చేసింది తల్లి త్యాగం అంటే ఇదే అనుకుంటా.
వెయ్యి బాంబులు ఒక్కసారిగా ఫైర్ అయితే అసలు చూడండి.
చూడు
కౌంట్ చేద్దామా అసలు కౌంట్ చేయగలమా దీన్ని?
కౌంట్ చేయలేక అసలు చూడు మొత్తం
ఇదిగో ఇటు పెట్టు
One two three four
జాయింట్ కలిసిపోయింది
ఆగురా నాకు ఒక ఐడియా వచ్చింది
five six seven.
ఎలా ఎలా కౌంట్ చేస్తున్నావు అసలు వాహుంబో కత్తందుకో
కత్తెర ఏదందు కత్తి అందుకో కత్తెర అందుకో
లేదు ఇదిగో ఇదిగో, ఇదిగో.
జానకి
యాల్ది వేసేస్తా వేసేస్తా
దేనికి ఏం చేద్దాం అనుకుంటున్నావు?
ఏ, ఇంకో వీడియో క్లిప్ కూడా ఉంది అది రే, ఇంకో క్లిప్ ఉందిరా.
happy birthday to me happy birthday to me
Happy birthday to you ఇప్పుడు
రే కేక్
ఇప్పుడు కావాలి
కౌంట్ చేయి.
కేక్ ముక్కలు వచ్చినట్టు వస్తున్నాయి రే Happy birthday.
ఇంకా మావా ఇక తిను. Happy birthday to you.
పెద్దవారు ఫస్ట్.
అరే భలే వచ్చిందిరా.
పెద్దవారు ఫస్ట్.
గాయస్ చూసారు ఎట్లా ఉందో?
బర్త్డే కేక్ ఎట్లా కూడా తయారు చేస్తారా?
మొత్తం పాము బిళ్ళ మొత్తం <coughs> దుమ్ము దుమ్ము మొత్తం కూడా.
సూపర్.
ఫస్ట్ ఒక పాము బిళ్ళ ఫైర్ చేసినప్పుడు చిన్న పాము అలా వచ్చింది స్టార్టింగ్. అన్ని కలిపి ఫైర్ చేస్తే ఎలా వచ్చిందో చూడండి భలే వచ్చింది అసలు.
చూడండి. భలే వచ్చింది. ఫస్ట్ టైం ఫ్రెండ్స్ ఇలాగా వెయ్యి పాంబెల్లలో ఒకేసారి ఫై- ఫైర్ చేయడం
రెండు ఒకేసారి
ఇంత ముందు చూడలేదా?
చూడలేదు.
ఎప్పుడు? ఇదే ఫస్ట్
చూడలేదు
ఊరే అసలు మామూలుగా థ్రిల్లింగ్ ఉంది అసలు, అదిరిపోయింది అసలు
టైమా?
దాచిపెట్టుకొని దాచిపెట్టుకో మరి
అసలు
అసలు ఎన్ని పెట్టెలు
పాంబెల్ల కాల్చాం చిన్న పిల్ల
ఆ, ఒక్కొక్కటి ఒక్కొక్కటేగా మనం ఫైర్ చేసింది.
ఒకేసారి ఫైర్ చేసాము
ఒక్కొక్కటి ఒక్కొక్కటి. నాలుగైదు ఎప్పుడే ఇలా ఇదేంది?
అసలు భలే వచ్చింది
వెయ్యి
వెయ్యి పిల్లలు ఒకేసారి.
వెయ్యి ఒకసారి తీయ వాటిని ఓపెన్ చేయి నువ్వు చూపించు
ఆడైతే బర్త్డేలా సెలబ్రేట్ చేసుకుంటున్నాడు హ్యాపీ బర్త్డే టు you అని.
అది అట్ట ఉంటది మరి.
మనతోని.
ఇది చూడు ఎలా ఉన్నా అన్న పెద్దవాళ్ళు ఫస్ట్.
హ్యాపీ బర్త్డే రాజు హ్యాపీ బర్త్డే
ఓకే
ముందు కొద్దిగా తమ్ముడు.
ఇదేదో తేడాగా ఉంది నాకు తెలుసు.
అన్న దాన్ని తీసుకు పెద్ద తీసుకొని చూపించాను.
దగ్గర దగ్గర ఇట్రా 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 అసలు చూడు
బాబా మామూలుగా లేదు అసలు చూడు.
ఇప్పుడు దీన్ని
మొత్తం వంద పెట్టెలు, వంద పెట్టెలు ఒకేసారి ఫైర్ చేస్తే వచ్చిన రిజల్ట్ ఇది. అదిరిపోయింది కదా.
పెద్ద మొద్దులాగా వచ్చింది.
మొద్దులాగా ఏదో కట్టెల మొద్దు పెద్ద కట్టెల మొద్దు
నా యాల్ది కొత్త అందుకో జానకి.
అరే అరే ఇదిగో ఇదిగో, ఒక మొద్దు
చేసేస్తా
అసలు ఎలా లెక్క పెట్టాలో కూడా తెలియలేదు.
మొద్దులాగా పిసుకు మొత్తం.
ఒరే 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 ఏందిరా?
నా యాల్ది కొత్త అందుకో జానకి
ఒరే, ఏయ్, ఏయ్.
అరే మొత్తం రోత రోత చేస్తున్నారు.
అదిరిపోయింది అసలు. అసలు ఎలా కౌంట్ చేయాలో కూడా తెలియదు మొత్తం వెయ్యి బాంబులేడ అదిరిపోయింది.
అరే ఓపెన్ అది
ఇలాంటి ఎక్స్పెరిమెంట్ నా జీవితం ఇంతవరకు చూడలేదు. బహుశా మీరు యూట్యూబ్లో ఎక్కడ చూసుంటారు సో
కొత్త అందుకో జానకి
ఇలాంటి మంచి మంచి ఫన్నీ వీడియోస్ మన ఛానల్ ఇంకా చాలా వస్తుంటాయి.
ఫ్రెండ్స్ చూసారు కదా వీడియో, అబ్బా అబ్బా, ఒక రేంజ్ లో వచ్చింది. మన ఛానల్లో బెస్ట్ వీడియో అని చెప్పుకోవాలి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కళ్ళు వీడియోకి లైక్ చేయండి. అందరూ కూడా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి
వస్తా రంగు అంటే ఏంటి దీనిది
సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ తగ్గేదేలే.
సబ్స్క్రైబ్.